Hi friends, welcome to Entertainment by Slevin channel. పురాతన సంఖ్యాశాస్త్రం ప్రకారం పుట్టిన తేదీ మీ ఆర్థికపరమైన విజయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తుందని అంటున్నారు. సంపద, విజయాల రహస్యం పుట్టినరోజును బట్టి ఆధారపడి ఉంటాయట. సంపాదన కోసం కష్టపడటం, విజయాలను సాధించి ప్రశాంతంగా గడపాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ అనుకున్నట్లుగా అందరూ దాని ఫలితాన్ని అందుకోలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పుట్టిన సమయం, తేదీ, రోజు, నెల, సంవత్సరాన్ని బట్టి వ్యక్తిగతంగా జన్మ పట్టికను తయారు చేస్తారు. ఇది జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను తెలియజేస్తుంది అంటారు. అవేమిటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. దీన్ని మీరు పుట్టిన తేదీ, నెల, ఏడాది కలిపి లెక్కిస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి పద్దెనిమిది నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించాడు అనుకుంటే అతని అదృష్ట సంఖ్య ఇలా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు పద్దెనిమిది అన్నది అతని పుట్టిన తేదీ, ఒకటి ప్లస్ ఎనిమిది వెయ్యాలి. నవంబర్ అంటే పదకొండో నెల, ఒకటి ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి, అలాగే సంవత్సరం కలపాలి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. అంటే ఎలా అంటే ఒకటి ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది ప్లస్ తొమ్మిది అంటే తేదీ, నెల, సంవత్సరం అంకెలను కలిపితే ముప్పై ఎనిమిది వస్తుంది. ముప్పై ఎనిమిది కూడితే అంటే మూడు ప్లస్ ఎనిమిది కూడితే పదకొండు వస్తుంది. ఈ పదకొండుని డివైడ్ చేసి కూడితే అంటే ఒకటి ప్లస్ ఒకటి కూడితే రెండు అనే అంకె వస్తుంది. ఈ వచ్చిన అంకెల ఆధారంగా మీ జాతకం ఈ విధంగా ఉంటుందని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. దానిలో పుట్టిన సంఖ్య ఒకటి అంకెతో ముడిపడి ఉంటే మీ చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచుతారు. ఆదివారం చక్కెరతో చేసిన పదార్థాలను తింటారు. మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుందని చెబుతున్నారు. పుట్టిన సంఖ్య రెండు అంకెతో ముడిపడి ఉంటే సోమవారం ఉపవాసం ఉండండి, లేకపోతే కనీసం ఆ రోజు ఉప్పును స్వీకరించవద్దని అంటారు. పుట్టిన తేదీలో మూడో అంకె ఉంటే గురువారం పసుపు రంగు దుస్తులు ధరించండి. దీనివల్ల మీ అదృష్టం రెట్టింపవుతుంది. పుట్టిన తేదీలో నాలుగో అంకె ఉంటే గణేశుణ్ణి పూజించండి. దీనివల్ల జీవితంలో ఉండే ప్రతికూలతలు తొలగిపోతాయని చెబుతున్నారు. పుట్టిన తేదీలో ఐదు అంకె ఉంటే ప్రతి బుధవారం ఆవులకు బెల్లం, పచ్చగడ్డి తినిపించండి. అలాగే విఘ్నేశ్వర స్తోత్రాన్ని స్మరిస్తే జీవితంలో విజయాలు మీ వెంటే ఉంటాయని వారు అంటున్నారు. పుట్టిన తేదీలో ఆరు అంకె ఉంటే గురువారం స్వీట్ లేదా చక్కెర పూసిన ఆహార పదార్థాలను తీసుకొని లక్ష్మి అష్టోత్తరాన్ని స్మరిస్తే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందట. పుట్టిన తేదీలో ఏడు అంకె ఉంటే నల్లని రంగు కుక్కలకు సద్భక్తితో ఆహారం అందించి శివునికి అభిషేకం చేస్తే మంచి జరుగుతుందని చెబుతున్నారు. పుట్టిన తేదీలో ఎనిమిది అంకె ఉంటే రావి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించాలి. అగరొత్తులతో శనిదేవుని పూజించడమే కాకుండా మద్యం, మాంసాహారాన్ని పూర్తిగా వదిలేయాలి. పుట్టిన తేదీలో తొమ్మిది ఉంటే ప్రతి మంగళవారం ఆంజనేయుని భక్తితో కొలిచి హనుమాన్ చాలీసాను పాటించాలి. ఇవి ఫ్రెండ్స్, మీది ఏ అంకెతో ముడిపడి ఉందో మీరు చూసుకొని దానికి తగ్గట్టు మీరు ఆచరిస్తే మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారు అని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. మీరు ఇవి పాటించండి, పాటించకపోండి. మీరు చేసే పనిలో శ్రద్ధతో చేయండి, ప్రేమించి చేయండి. విజయం మిమ్మల్ని వరిస్తుందని నేను మాత్రం చెప్తున్నాను. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మీరు ఏ పని చేసినా ప్రేమించి చేయండి. మీ తల్లిదండ్రుల్ని, మిమ్మల్ని, మిమ్మల్ని ప్రేమించిన వారిని, మీ ఊరిని, మీ జిల్లాని, మీ రాష్ట్రాన్ని, మీ దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఏది చేసినా శ్రద్ధతోనే చేయండి, ఇష్టంతోనే చేయండి, ప్రేమించి చేయండి. విజయం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. దానికి ఉదాహరణే నేను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.